ఈరోజు మనం కుమ్మర్లావు గ్రామంలో జక్కన వెంకటరమణమూర్తి గారు ఆదర్శ రైతు వారి పొలంలో ఉన్నాం అనమాట. ఈరోజు మనం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్నో పంటలు అంతరించిపోతున్నాయి. అలాంటి పంటలను కాపాడాలని ఒక సదుద్దేశంతో ఈ ఆదర్శ రైతు
పొద్దుతిరుగుడు.
అదే పొద్దు తిరుగు
పొద్దుతిరుగుడు పువ్వుల్ని పంట వేశారు.
అదే సీడ్.
ఈయన ఈయన ఈ ఈ సాధక బాధకాలు, ఈ రైతు వేసిన సాధక బాధకాలు ఈ పంటలో ఎలా చేయాలి, పంటని ఎలా పండించాలి, దీనికి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఈ మన ఆదర్శ రైతు వెంకటరమణ గారి మాటలో విందాం. రమణ గారు నమస్కారం సార్.
నమస్కారం.
ఈరోజు మనం ఈ మీరు ఈ Sunflower వేశారు కదా, పొద్దుతిరుగుడు పూలు వేశారు కదా, మీరు విత్తనాలు ఎక్కడి నుంచి సేకరించారు?
అవును సార్, అవును సార్. విత్తనాలు విజయనగరం నుంచి తెప్పించాను సార్. రెండు కేజీలు, రెండు కేజీలున్నర, రెండు కేజీలున్నర సార్.
అటువైపు తిరిగి
విజయనగరం విజయనగరం నుంచి తెప్పించాను, ఆన్లైన్లో తెప్పించాను సార్. తర్వాత అదే మన వరిచేను కోసిన వెంటనే దున్ని దాన్ని మొక్కలు చల్లి వేసానండి. తర్వాత పుచ్చ కూడా పెట్టానండి. పుచ్చ పోయింది, పనిచేయలేదు అనుకోండి.
అంటే మల్టీ క్రాప్స్, అంటే ఒకే క్రాప్ కాకుండా మల్టీ క్రాప్ రైతుకి ఉపయోగపడేలాగా మల్టీ క్రాప్స్ పెట్టారు.
మల్టీ క్రాప్ పెట్టాను. అవును సార్.
అవును
దాన్ని పుచ్చ పోయింది, ఇది మనకు బాగానే ఉపయోగపడ్డది.
అవునండి,
ఫస్ట్ వేసాను. వేసిన తర్వాత ఒకసారే కొంచెంగా పురుగు పట్టింది సార్.
అవునండి,
అదే దీని అది పువ్వులు విచ్చేట విచ్చుకునేటప్పుడు ఒకసారి స్ప్రే చేసాం.
అవునండి,
పురుగు మందు స్ప్రే చేసి పోయింది ఇంకంతే.
అవును అవును.
తర్వాత మనకి ఇక పంట కోత దశకు వచ్చింది సార్.
ఈ మరి కోత దశకు వచ్చింది కదా, దీనికి ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు సార్? ఎంత ఇన్కమ్ వస్తుంది అనుకుంటున్నారు ఈ పంట వల్ల?
ఈ ముప్పై నలభై వేలు వస్తుంది సార్.
అటు చేయడం సార్
అంటే మనకి అన్నీ పోను ముప్పై నలభై వేలు వస్తుందని అంచనా వేస్తాను.
అంటే అన్ని ఖర్చులు పోయి ముప్పై నలభై వేలు వస్తుంది. అవునండి. అయితే మీరు ఈ పంట వేయాలని మీరు ఎలా ఎందుకు అనుకున్నారు?
మరి నూనె గింజలు అంతరించిపోయి ఉంది కదండి, ఇంకా దాన్ని అలవాటు చేద్దామని.
అవునవునండి, కరెక్టే సార్ మీరు చెప్పింది. ఎందుకంటే అందరూ ఇంతకుముందు నువ్వులు వేరుశనగ మన ప్రాంతంలో ఎక్కువ వేసేవారు.
అవును సార్, అవును సార్,
అవి కూడా ఈ వేళ చూస్తే మనం వేరుశనగ పంట లేదు, నువ్వులు లేవు.
అవును సార్,
లేనప్పుడు జనం అందరూ కూడా రేపు ఆహార కొరత కూడా ఆయిల్ కొరత వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ముందు చూపుతూ మీరు చక్కగా ఈ ఫామ్ ఈ దీన్ని మన పొద్దుతిరుగుడు పంటని ఇక్కడ మన రైతులు పరిచయం చేశారు.
అవును సార్,
చాలా చాలా సంతోషం సార్.
అవును సార్, అవును సార్, అవును
ఎందుకంటే అంతరించిపోతున్న ఎన్నో పంటలను కాపాడడం అనేది చాలా మంచి శుభపరిణామం.
అవును సార్. తర్వాత ఇది రామచిలకలు ఎక్కువ తింటాయండి, తినేస్తాయి. దాన్ని కొంచెం కాపాడుకోవాలి.
అబ్బా చాలా అవునవునండి,
దాన్ని కొంచెం కాపాడాము.
అవునండి,
ఇప్పుడు కోత దశకు వచ్చింది సార్.
అవునవును.
వచ్చింది, కట్ చేయాలి. కట్ చేసి కొంచెం దీన్ని అదే కొట్టడానికనే చూసాం.
ఒక్కసారి మీరు బాగా ఉన్న ఆ పువ్వుల దగ్గరికి వెళ్దాం పదండి సార్. మనకి వెళ్ళిన తర్వాత మనం చెప్పండి సార్ ఇక్కడ మీరు
పలచగా వేసాను సార్.
అవునవును,
పలచగా వేయడం వల్ల మంచి దిగుబడి వచ్చింది సార్. మంచి దిగుబడి వచ్చింది.
ఓకే,
అది అది
చాలా బాగుందండి
ఇది బాగుంది సార్.
రమణ గారు, చాలా బాగుందండి. ఇంత పెద్ద పువ్వు చాలా ఆనందంగా ఉంది మాకు కూడా.
అవును సార్.
మా Haritha vikas foundation నిజంగా రైతుల దగ్గరికి వెళ్ళి ఇలాంటి ఆదర్శ రైతులను ప్రోత్సహించడం ముఖ్య ఉద్దేశంగా ఉంది. అలాగే ప్రకృతి వ్యవసాయాన్ని కూడా మేము ప్రోత్సహిస్తాం కాబట్టి ఈయన ఈ రైతు కూడా ప్రకృతి వ్యవసాయం అంటే ఎంతో ప్రీతి.
అవును సార్. అవును సార్.
అంచేత మీరు కూడా ప్రకృతి వ్యవసాయం మళ్ళీ ఇలాంటి పంటలన్నీ కూడా ప్రకృతి వ్యవసాయం పండించండి సార్ రమణ గారు.
పండించాలి సార్. పండించి మనకి అదే ఇంకా అందరికీ.
అవును.
తర్వాత మా అబ్బాయి కూడా టెన్త్ క్లాస్ చదువుతున్నాడు సార్.
బాబు నువ్వు ఒకసారి రామ్మా ఇక్కడికి, అందాక మనోడు సెలవు.
నువ్వు ఆపుతారా?
ఈ అబ్బాయి రమణ గారు అబ్బాయి. బాబు నీ పేరేం పేరమ్మా?
టెన్త్ రామకృష్ణ జక్కాన.
రామకృష్ణ. జక్కాన్ రామకృష్ణ. చెప్ప చెప్పండి సార్, మీ అబ్బాయి ఏంటి పరిస్థితి?
ఆ అబ్బాయి టెన్త్ క్లాస్ చదువుతున్నాడు సార్.
అవునండి.
ఇతను కూడా ఇంకా పిల్లలు ఇంక వ్యవసాయాన్ని మర్చిపోయేలా ఉన్నారు. ఇతను కూడా కొద్దిగా అలవాటు చేద్దామని తీసుకొచ్చి కట్ చేయడం అది చెప్తున్నానండి.
అవును,
దీన్ని ఎలా చేయాలి ఏమో అని చెప్తున్నాను సార్.
చెప్పాలి, ఎందుకంటే రాబోయే రోజుల్లో అందరూ వ్యవసాయం మర్చిపోతే
వ్యవసాయం వ్యవసాయం మర్చిపోతే తిండి కూడా ఇంకా దొరికే పరిస్థితులు లేదండి.
లేదు లేదు. రమణ గారు చాలా సంతోషం సార్ రమణ గారు, ఎందుకంటే మీరు వ్యవసాయం చేయడం కాకుండా మీ పిల్లలు కూడా వ్యవసాయం నేర్పించడం అనేది రాబోయే తరానికి శుభపరిణామం.
అవును సార్.
అంచేత మా Haritha vikas foundation తరఫున మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు సార్.
అవును సార్. నమస్కారం సార్.
మీకు శుభాశిస్సులు బాబీ, నువ్వు బాగా చదువుకో, మంచి స్థాయికి ఎదుగు, మంచి వ్యవసాయ శాస్త్రవేత్త కా అయ్యి మనం మన భారతదేశాన్ని గర్వించదగ్గ బుద్ధి బిడ్డగా తయారవ్వాలని మా Haritha vikas foundation నేను హృదయపూర్వకంగా దీవిస్తున్నా.
Sir thank you.
ఆప్చి video ఆప్చి.